గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చేద్దామంటే డిస్టర్బెన్స్లు బాగా ఎక్కువైనాయండి. ఇంటి దగ్గరే చేయాలి, షాప్ దగ్గర చేద్దామంటే సౌండ్స్ మెయిన్ రోడ్డు పక్కన కాబట్టి ఊరు బయటకు పోదామంటే ఎండ ఎక్కువగా ఉంది. ఇన్ని ఆలోచనలతో వీడియో సక్రంగా చేయలేకపోతున్నా. ఈరోజు విషయం ఏంటంటే, పక్షులు హ్యాపీగానే బతుకుతున్నాయి, జంతువులు అంటే అంటే అడవిలో తిరిగే జంతువులు అవి కూడా హ్యాపీగా బతుకుతున్నాయి. ఎందుకంటే వాటికి ఈ ఆస్తులు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, పెద్దలు పెళ్ళిళ్ళు చేయాల్సిన అవసరం లేదు, what a వయసు రాగానే వాటి జంట అయ్యి ఏర్పరచుకుంటాయి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఏసీ అనక ప్రతి సంవత్సరం రెండు పక్షులు వచ్చి గూడు పెడతాయి. అయ్యా గూడు పిల్లల పక్షులు పిల్లల్ని పెట్టి కిచకిచమని ఎగిరి ఆహారం అప్పుడు దాకా ఆహారం అందిస్తే అవి ఎప్పుడైతే ఎగిరిపోతాయో ఈ జంట పక్షులు ఎగిరిపోతాయి, అవి ఆ పిల్లలు ఎగిరిపోతాయి. ఇంకా వాటి జంట అవి సెట్ చేసుకుంటాయి. ఇక ఈ ఆహారం కోసం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉన్నంతకాలం హ్యాపీగా పోతుంది. కాకపోతే మనుషుల పరిస్థితి చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే బాగా చదువుకోవాలి, బాగా సంపాదించుకోవాలి, ఇవన్నీ సంపాదించుకొని సౌఖ్యంగా జీవించాలనే ఆలోచనతో మానవుడు ఆరాటపడతాడు, పోరాటం చేస్తుంటాడు. ఇక్కడ మేధావులు కాంచి సామాన్యులు కాంచి అందరూ కూడా స్వార్థం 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 స్వార్థం. అందరికీ అన్నీ చెప్తారు, కానీ వాళ్ళన్నీ సంపాదించుకొని చెప్తారు. ఇది ఇదే మనం నేర్చుకుంటున్నటువంటి పాఠాలు, మనకున్నటువంటి వ్యవహారాలు కూడా. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు సామాన్యులు కాంచి అందరూ కూడా చదువుకుంటే బాగా ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే బాగు బాగుపడచ్చు అనేది ఒక మంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి బాగా జనాలు బాగా రేజ్ చేశారు. రెండు వేల సంవత్సరానికి ముందు ఇంత లేదు, రెండు వేల ఒకటి నుంచి ఇంకెక్కువ ఎక్కువ చేశారు. ప్రతి ఒక్కరిని పిల్లల్ని చదివించడం ఈ పాతిక సంవత్సరాలు అందరు సాఫ్ట్వేర్లు కావాలి. ఇది ఈ సమస్యలంతటి కారణం ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం రావటము, ఇంకా ప్రతి ఒక్కరు ఫస్ట్లో ఉద్యోగాలు బాగా రావటం, బాగా సిటీస్లో ఉండటం, సినిమాలు కూడా అలాగే తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు సమస్య ఏంటంటే తల్లిదండ్రులు చదివించకపోతే మీ పిల్లల్ని చదివించలేదు, ఎందుకు పనికిరాని వాళ్ళు చేసావు అని తల్లిదండ్రులు అంటారు. పోనీ పిల్లల్ని బాగా చదివిస్తే పిల్లల్ని బాగా చదివించే పెళ్ళిళ్ళు చేయలేకపోయావు, నువ్వు చేతగానాడు, ఏం తండ్రి రా బాధ్యత లేనివాడు అట్టా తల్లిదండ్రులు అంటారు. ఈ తల్లిదండ్రుల పెంపకంలో ఉందని. పోనీ పిల్లల్ని పెళ్లి చేస్తే వాళ్ళ జీవితాలు కరెక్ట్గా చేసుకున్న వాళ్ళతో సెట్ కాకపోతే ఒక తండ్రిగా పుట్టి ఒక ఆడపిల్ల జీవితాన్ని బాగా చేయలేకపోయావు, నువ్వేం తండ్రి రా, ఒక కొడుకు పెళ్లి చేయలేకపోయావు, నువ్వేం తండ్రి అంటారు. సరే ఎట్టొకటి తీసుకొచ్చి సంబంధాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తే, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళని సక్రమంగా పోషించలేకపోతే, వాళ్ళని కరెక్ట్గా సెట్ చేయలేకపోయావు, నువ్వు ఆస్తులు సంపాదించలేకపోయావు, ఆస్తులు సంపాదించలేకపోబట్టి వాళ్ళు విడిపోయారు. వాళ్ళని అల్లుని అల్లున్నో లేకపోతే కోడలను, కోడలను అయితే కోడలను, అల్లుని అయితే నువ్వే పోషించాలి, నీదే బాధ్యత అంటారు తల్లిదండ్రులు. అన్నిటికీ బాధ్యత ఈడిదే తండ్రి తల్లిదండ్రులు కన్న నేరానికి. ఇక తర్వాత వచ్చేసి వాళ్ళ పిల్లల పరిస్థితికి వచ్చేసరికి చదువుకుని ఈ రోజుల్లో చదువు అయిపోయారు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. చదువు ఇరవై ఐదుకి అయిపోతే తర్వాత ఆ కోచింగ్లు ఈ కోచింగ్లు తీసుకుని ఉద్యోగాలు సంపాదించుకున్నారు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వస్తాయి. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే లోపల ఈ పిల్లలు ఏం ఊరుకుంటారా? జనరల్గా పూర్వం రోజులు ఏంటంటే ఈ అందరూ ఉద్యోగాల కోసం వెంపర్లాడేవాళ్ళు కాదు, ఈ భూములు పనులు కానీ వ్యాపారాలు కానీ వర్కులు కానీ ఏదో చేసుకుంటూ ఉండేవాళ్ళు. చదువు ఎక్కువ అవటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఇంకా తర్వాత కాలంలో చదువుకున్న వాళ్ళు బాగా హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నారు కదా, ప్రతి ఒక్కరు పోటీ పడి చదివిస్తున్నారు. పెద్ద పెద్ద కాలేజీలో కూడా ఫ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ అయితే వచ్చింది. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ రావటమే ఇంజనీరింగ్ చదవటం ఎక్కువ. ఈ పిల్లలు చదువుకునేటప్పుడు లక్షల్లో ఫీజులు కట్టాల్సిన ఫ్రీ చదువుని పెట్టి పై ఖర్చులతో పంపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చదివిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్లో అందరికీ బాగానే ఉద్యోగాలు వచ్చినాయి, బాగానే ఆనందంగానే ఉన్నారు. ఇక రాను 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 జరగబోయేది ఏంటంటే ఆడపిల్లకైనా మగపిల్లకాయలు అందరూ చదివిస్తున్నారు. వీళ్ళకి పద్నాలుగు పదిహేను సంవత్సరం నుంచి టెన్త్ క్లాస్ నుంచే పిల్లకాయలకి అనేది మనిషి సహజ లక్షణం. వీళ్ళకి లవ్ కాదు, ఏదో ఒక ఏమంటారు అట్రాక్షన్ ఏదో ఏర్పడి ఇంక అక్కడి నుంచి అక్కడి నుంచే వీళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ అమ్మాయిలతో బాగా మాట్లాడచ్చు, లేకపోతే అబ్బాయిలతో మాట్లాడచ్చు, అక్కడి నుంచి చదువుకొని చదువుకుంటానే ఏషాలన్నీ మొదలు పెడతారు ఈ పిల్లలు. అది వాళ్ళ తప్పు కాదు, సృష్టి ధర్మం అది. కాబట్టి తల్లిదండ్రులు అన్నీ జాగ్రత్తలు చెప్పి పంపిస్తారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది తల్లిదండ్రులు తెలియదు కదా. సరే చదువుకుంటారు కొంతమంది, ఉద్యోగాలు బాగా చదువుకునే టైంలో ఉద్యోగాలు ఇద్దరు వేరే వేరే, ఒక టెన్త్ క్లాస్లో ప్రేమ అనేది ఇంటర్కి ఉండదు, ఇంటర్లో ప్రేమ అనేది డిగ్రీకి ఉండదు, డిగ్రీలోది వెళ్ళిపోద్ది. వీళ్ళు ఇంకా ఆరెంజ్ సినిమాలో కనుక ఆ రామ్ చరణ్ ఎలా నటిస్తారో అలాగే జరుగుతుంది ఇప్పుడు అబ్బాయిల పరిస్థితి. ఇంకా బాగా బతకాలి, బాగా చదువుకోవాలని ఈ క్రమంలో వీళ్ళకి ఒక తోడు కావాలి. తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు కదా, దూరంగా ఉన్నప్పుడు ఫోన్ చేతిలో అన్ని టచ్ ఫోన్లు, అన్ని టెక్నాలజీ టచ్ ఫోన్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఉన్నప్పుడు ఏమైందంటే ఆన్లైన్ పరిచయాలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితులు గత పది సంవత్సరాల నుంచి, పది కూడా కాదు, ఐదు సంవత్సరాల నుంచి మరి ఎక్కువైపోయినాయి. ఈ ఆన్లైన్ స్నేహాలు ఎలా ఉంటుంది, ఫస్ట్ సిగరెట్ తాగేటప్పుడు సరదా కోసం అలవాటు చేసుకుంటాం. ఆ తర్వాత దాన్ని మానుకోలేక చాలా దెబ్బ ఊపిరి దెబ్బ ఊపిరితిత్తులు దెబ్బతిని పోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది మధ్యలో కంట్రోల్ చేసుకుంటారు. అలాగే మందు మందు అనేది ఒక మత్తు ఇస్తుంది, బాగుంటుందని ఫస్ట్లో తా అలవాటు చేసుకుంటారు. ఇంకా రాను రాను దానికి వీడి బానిస అయిపోతాడు. వీడికి అది బానిస కాదు. మనం ప్రతి ఒక్కదాన్ని మన కంట్రోల్లో పెట్టుకుంటాం. ఏ వ్యసనం కూడా మన కంట్రోల్ ఉండదు, దాని కంట్రోల్కి మనం వెళ్ళిపోతాం ఫైనల్గా. అలాగే ఇట్లా అట్లా వాటికి ఎట్లా బానిసలు అవుతారో, జూదానికి ఎలా బానిసలు అవుతారో, ఇలాగే ఇప్పుడు ఏ ఈ అలవాట్లు ఏమి లేని చదువుకునే పిల్లకాయలకి ఏమైందంటే ఒక వీళ్ళు బాధ చెప్పుకోవడానికి తల్లిదండ్రులు ఏమో చదువు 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 అంటున్నారు, సమాజం ఏమో సంపాదించు సంపాదించు అంటుంది, ఉద్యోగం చేసుకో మంచి స్థాయిలో ఉండకపోతే బంధువులు వీళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు. అలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. వీళ్ళు చదువుకొని బాగా ఉద్యోగం సంపాదించాలి. చదువుకొని ఉద్యోగం సంపాదించాలంటే ముప్పై సంవత్సరాల దాకా ఉద్యోగం వచ్చి అవకాశాలు తక్కువ, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల దాకా. ఈ లోపల వీళ్ళకి రేత్రపూట కాలక్షేపం కావాలి కదా, నిద్ర పట్టాలి కదా. నిద్ర పట్టాలంటే ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో లేకపోతే ఇంకేందంటారు ఇంకా చాలా చాలా ఉండేవి, వాటిల్లో హాయ్ హలో హాయ్ అని పరిచయాలు అవుతాయి. ఇప్పుడు అసలు సమస్య, ఇప్పుడు వీడికి ఉద్యోగం వచ్చేసింది. ఈ ఈ హాయ్ హలో అనే పరిచయంతో కొన్ని రోజులు నడిచిన తర్వాత వీడికి ఉద్యోగం జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత అసలు సమస్య మొదలైంది. జాబ్ వచ్చింది, ఇంకా అబ్బాయికి పెళ్లి చేద్దాం తల్లిదండ్రులు అడుగుతారు. అబ్బాయి ఏమంటే నాకు ఇప్పుడు వద్దు అంటాడు. అది ఎవరు తప్పు? అబ్బాయి తప్పు. సరే, ఇంకా తర్వాత ఇంకా కొంతకాలం పోయిన తర్వాత వీడు ఏ అమ్మాయినైతే ఇష్టపడి ప్రేమిస్తాడో ఆ అమ్మాయికి ఇంకొకరితో పెళ్ళి అయిపోద్ది. పెళ్ళి అయిపోయాక వీడు ముదిరిపోతాడు. వీడు ముదిరిపోతే ఇప్పుడు వీడికి పిల్లని ఎవరిస్తారు? వీడు ముప్పై సంవత్సరాలు అయిపోయింది, ముప్పై సంవత్సరాలు దాటిపోయి ముప్పై ముప్పై ఒకటి అయిపోయింది, ముదిరిపోయింది, ఇంక పిల్లని ఎవరిస్తారు? అది తల్లిదండ్రులు తప్పు అంటారు. ఇది తల్లిదండ్రులు తప్పు కాదు, సమాజంలో వచ్చిన మార్పులు, సమాజంలో వచ్చిన మార్పుల వల్ల ఇలా జరుగుతుంది. పోనీ తల్లిదండ్రులు చెప్పారని చెప్పి ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఉద్యోగం రాకముందే పెళ్లి చేసుకున్నాను అనుకో, తల్లిదండ్రులా పోషించరు. మేము పెళ్లి చేసాం, మేము మా మా బాధ్యత అయిపోయింది, మీరు వెళ్ళిపోండి బయటకు అంటారు. అప్పుడు వాడు భార్యను బయటికి తీసుకుపోయి పోషించలేడు. అప్పుడు అమ్మాయిని అత్తగారి మీద ప్రెజర్ పెడతారు. అత్తగారి మీద ప్రెజర్ పెట్టినప్పుడు అత్తగారు కనుక కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళైతే సర్ది ఎట్టొకటి కాపురం నిలబెడతారు, ఏది వాళ్ళు పోషించగలుగుతారు. వాళ్ళ దగ్గర స్తోమత లేదనుకో ఇంకా అమ్మాయిని ఉద్యోగం చేయమంటారు, అమ్మాయిని టార్చర్ పెడతారు. అమ్మాయిని టార్చర్ పెట్టి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆరు సంవత్సరాల అమ్మాయితో అత్తగారు తాగితే ఒక అబ్బాయిని తర్వాత పంచాయతీలో పోలీస్ స్టేషన్లో పంచాయతీలో అత్తగారు మా ఇంటికి రాకుండా అమ్మాయిని తీసుకుపోయి మూడు సంవత్సరాలు తిండి పెట్టకుండా చంపేసిన సందర్భాలు చూస్తున్నాం కదా మన న్యూస్లో. అలాంటి పరిస్థితి వస్తుంది. దాన్ని కొంతమంది ఆడపిల్లకాయలు భయపడుతున్నారు. అలాంటి సన్నివేశం చూసినప్పుడు ఈ అబ్బాయి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆడపిల్లకాయలు భయపడి గట్టిగా ఉద్యోగం చేయమని గొడవ పెట్టుకుంటే వాళ్ళు పుట్టింటి తరిమేయటం, తర్వాత విడాకులు వేయటం, ఇవి మనం చూస్తూనే ఉన్నాం. దీనికి కూడా తల్లిదండ్రులు తప్పు అంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు, దానికి చేసుకున్నవాడు పోషించలేడు. దీనికి కారణం ఏంది, వాడికి ఉద్యోగం లేకుండా తల్లిదండ్రులు ఏజ్ అయిపోతుందని పెళ్లి చేస్తారు. అది ఒక తప్పు కదా. వాడికి ఇష్టం ఉండదు, వాడు ఇంకొక అమ్మాయిని ఉన్నా లవ్ చేసి ఉంటాడు, ఈ అమ్మాయిని కేవలం డబ్బు కోసం చేసుకుంటాడు. డబ్బు ఇంట్లో పడేసి నేను బయట తిరగచ్చలేని, అదొక తప్పు. ఇవన్నీ కూడా సమాజంలో జరిగేటువంటి మార్పులు అనమాట. ఇవన్నీ మార్పు అనేది ఒకసారిగా రాలేదు, ఇది నిదానంగా నిదానంగా వచ్చి ఇప్పుడు సమాజ పరిస్థితి ఎలా ఉందంటే, వీడి జీవితం అంతా ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ అమ్మాయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం, లేకపోతే ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించడం, ఆ అబ్బాయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం, ఇలాగా జరిగిపోతుంది. ఈ ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే మతాలు వేరుగా ఉంటాయి, కులాలు వేరుగా ఉంటాయి. అయ్యేమి ఇంట్లో వాళ్ళు చెప్పరు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకో ఇంట్లో వాళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు, వాడు చేసుకున్న అమ్మాయిని వీళ్ళు ఒప్పుకోరు కదా, అందుకని ఒప్పుకోరు. దీనివల్ల ఏమైందంటే సంవత్సరాలు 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 జరిగిపోయి ఈ ఏజ్ బారైపోయి పెళ్ళిళ్ళు కాకుండా జరుగుతుంది. ఎక్కువ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్ళిళ్ళు కాకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే వాళ్ళే వాయిదాలు వేస్తారు, మాకొద్దు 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 అని. దానికి తల్లిదండ్రులు తప్పు అంటారు.
ఆ! అమ్మాయిలు కూడా వీళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా చేస్తారు కదా! వీళ్ళు ఒకళ్ళతో మాట్లాడరు.
అలా బలవంతంగా ఈ తల్లిదండ్రులు ఒకళ్ళు పెళ్లి చేసినా అవి నిలబడక విడాకుల దాకా వెళ్తుంది. ఎందుకంటే వాడేమంటాడు, మీరు చెప్పారు కాబట్టి నేను చేసుకున్నా. అమ్మాయి ఏమంటుంది, నన్ను ఎందుకు చేసుకున్నప్పుడు సాకలేనప్పుడు ఎందుకు చేసుకున్నా అమ్మాయి అంటది. మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న అట్టించారని వాడు అంటాడు. ఇక్కడ రకరకాల గొడవలు అవుతాయి. ఇంకా ఈ బంధువులు వాళ్ళు ఏం చేస్తారు, ఆడపిల్ల తల్లిదండ్రులు సాకచ్చు కదండి, సాకలేక తొందరగా పెళ్లి చేసేది, ఇక జీవితాంతం ఎక్కడ సాగుతారు? సాకాలంటే వాళ్ళ దగ్గర స్తోమత ఉండాలి కదా. ఇలాంటి ఆలోచనలు లేకుండా తొందరపాటు పడి పెళ్లిళ్ళు చేసుకుని కొంతమంది దెబ్బతింటున్నారు. కొంతమంది ఏమో వాళ్ళు ఇట్నే లవ్వులు గవ్వులు అంట ఏజ్ బారైపోయి పెళ్ళిళ్ళు కాక బాధపడుతున్నారు. తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటారు, వాళ్ళు చేసుకోరు. ఒకవేళ బలవంతం చేస్తే మీరు చేశారు కాబట్టి మీరే దాక్కుంటారు. ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు కాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకు వచ్చినటువంటి టెక్నాలజీ, చదువులు, పెద్ద చదువులు చదివించడం, పెద్ద చదువులు చదివించడము అదొక తప్పు. ఆ చదివించిన తర్వాత ఉద్యోగాలకు వచ్చే ఉద్యోగాలు వచ్చేదాకా వెయిట్ చేయడం అది ఇంకో తప్పు. ఇదే చెప్పాను కదా, ఇంత లాంగ్ టైం కరెక్ట్గా ప ఇరవై ఒక్క సంవత్సరాల లోపల పెళ్ళి అయిపోవాలి. ఎందుకంటే నేను చెప్పాను కదా, పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అమ్మాయిలకి అబ్బాయిలకి మనుషులకి అదేంటంటే ఆకర్షణ.
మరి నాకు ఇంగ్లీష్లో చెప్పని చేత కాదు. ఆకర్షణ ఆకర్షణ కాంచి మొదలైంది. అక్కడి నుంచి వాళ్ళకి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల లోపల పెళ్ళిళ్ళు అయిపోతే నో ప్రాబ్లం, పిల్లలు పుడతారు, బాధ్యతలు వచ్చేస్తాయి, ఇంకా వాళ్ళ కోసం బతుకుతారు. వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేవారికి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల దాకా చదివి చదివి ఉద్యోగాలు సంపాదించి పెళ్ళి చేసుకోకపోయి లేట్ అయిపోయి ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్న వీళ్ళ మధ్యలో విభేదాలు వచ్చి విడిపోవడానికి కారణాలు ఇది పరిస్థితి. విడిపోవడానికి ఎక్కువ కారణాలు అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఒక బాగా సంపాదించిన వ్యక్తి బాగా సంపాదించాడు, మంచి పేరు ప్రఖ్యాతులు, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి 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 కొట్టాడు, గవర్నమెంట్ జాబ్ కొట్టారు, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఆ తర్వాత అందరితో తృప్తి పడ్డాడా? నేను ఎట్ట బాధపడ్డాను మిగతా వాళ్ళు బాధపడకూడదని కొన్ని సెంటర్లు పెట్టాడు, అంటే ఈ కోచింగ్ సెంటర్లు లాంటివి. బాగా సంపాదించుకున్న తర్వాత పెళ్ళి అయ్యే వరకు నలభై నలభై రెండు సంవత్సరాలు వచ్చింది. ఆ నలభై రెండు సంవత్సరాలు ఆ అమ్మాయి చేసుకున్న అమ్మాయి ఈ ఆస్తుల నుండి అనుభవించనుగా ఈ సంపాదించిన అతనప్పుడు బాధ్యత పెరిగింది అతనికి. అతనికి బాధ్యత పెరిగి వాటిని చూసుకునే క్రమంలో ఇంట్లో ఇల్లాలను పట్టించుకోవాలి, అక్కడ గొడవలై విడిపోవడం జరుగుతుంది. ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఏంటంటే ఎక్కువ చదువు ఎక్కువ తెలివితేటలు పెరగటం కూడా అసలుకే అసలుకే మోడు మోపు వచ్చింది అనమాట. ఫస్ట్ ఫస్ట్లో ఇది బాగానే ఉంది. వ్యసనం చేసుకుని ఫస్ట్లో వ్యసనం అలవాటు చేసుకున్నప్పుడు భలే ఆనందంగా ఉంటుంది. రాను రాను రానే సమస్య అయింది. ఈ నేను చెప్పేది కూడా ఏంటంటే బాగా చదువుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్లో బాగానే ఉంది, అందరికి అవకాశాలు వచ్చింది. ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు అయ్యారు, ఎవరికి ఉద్యోగాలు రావట్లా. ఈ యొక్క అసంతృప్తితో, నిరాశతో, నిరుత్సాహంతో కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. వాళ్ళకి ఈ ప్రేమలకి ఏమైనా ఉండవు కానీ ఈ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు ఎన్ని పడేది వాళ్ళకి వచ్చి ఇరవై వేలు ముప్పై వేల రూపాయల సంపాదన వాళ్ళ అసహనంతో కుటుంబ బాధ్యతలను పిల్లకాయలు కొంతమంది పెళ్లి చేసుకోవట్లేదు. ఇలా ఇలా కాలయాపన చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉద్యోగాలు లేటుగా ఉద్యోగం వచ్చినప్పుడు కూడా ఈ లోపల వీళ్ళు ప్రేమించుంటారు కాబట్టి ఎవరో ఒకరిని, మతాలు కులాలు వేరుగా ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు ఒప్పుకోరు కాబట్టి ఒకళ్ళు ఇటు పక్క ఒప్పుకుంటారు, అటు పక్క ఒప్పుకోరు, అటు పక్క ఒప్పుకుంటే ఇటు పక్క ఒప్పుకోరు. పోనీ తల్లిదండ్రులు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే వీళ్ళు బతుకు వీళ్ళు కరెక్ట్గా పోషిస్తారన్న నమ్మకం వీళ్ళకి లేదు. అది తల్లిదండ్రులు గ్యారంటీ వల్ల, మళ్ళీ తల్లిదండ్రులు గ్యారంటీ ఇవ్వరు కాబట్టి పెళ్ళిళ్ళు కాకుండా నిలబడిపోతున్నారు. ఇది ఈరోజు వీడియో. నేను నిదానంగా చెప్పాలనుకున్నాను, స్పీడ్ స్పీడ్గా చెప్పాను, ఎందుకంటే ఆకలి అవుతుంది నాకు కూడా ఇంటికి వచ్చేసరికి. ఈ దీనివల్ల సామాజిక మార్పుల వల్ల ఈ పరిస్థితి అయితే కారణం అని నేను చెప్తున్నాను.
సరే అన్నం తినే అదే వంట ఏం చేసాను చెప్దాం.
గుడ్డు పులుసు
ఆగయ్యా, ఏమంత ఆత్రము, ఆగలేవా?
ఇది ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చాను రెండు బావు అయింది, నేను సాధించింది ఏం లేదు, తిరగదీసింది ఏం లేదు షాప్ కాడ. పొద్దున్న తెచ్చాను కదా కోడిగుడ్లు, అక్కడ కోడిగుడ్లు షాప్ కాడ చెప్పా కొన్ని గుడ్లు పాడవుతున్నాయి ఎండలకి, చూసి ఫ్రెష్ స్టాక్ ఏమంటే అతను ఏం చెప్పాడు, నీళ్ళలో వేసుకో మునిగిద్ది తేలిద్ది అని చెప్పాడు. మొన్న అర డజన్ తెచ్చిన కాడ గుడ్డు ఫెయిల్ అయింది. ఈ రోజు డజన్ పద్నాలుగు పదిహేను గుడ్లు వచ్చి వంద రూపాయలు తీసుకున్నా దాంట్లో ఒక గుడ్డు పోయింది. ఇంకా మిగతా గుడ్లు ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయో అంటే మనం చెప్పాను కదా, మనం ఎంత జాగ్రత్తగా చూసినా డ్యామేజ్ అయితే డ్యామేజ్ అయింది. తల్లిదండ్రులు ఎంత కరెక్ట్గా పెంచినా ఆ సామాజిక పరిస్థితుల వల్ల పిల్లల జీవితాలు సెట్ కాకపోతే దానికి తల్లిదండ్రులు నిందించడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. తల్లి లేస్తే తల్లిదండ్రులు కూతురు జీవితాన్ని బాగు చేయలేకపోయాడు, కొడుకు జీవితాన్ని బాగా లేకపోయాడు, బాగు చేయలేకపోయాడు తల్లిదండ్రులు నిందిస్తారే. సామాజిక మార్పులకి తల్లిదండ్రులు ఏం చేస్తారు చెప్పండి? ఏమో ఇది సాధ్యమైపోయినా ఎవరు దీన్ని సరి చేయగలరు? కాలం సరి చేయాల్సిన తప్ప మన చేతుల్లో ఉండదు కదా.
ఎందుకన్నా కానీ కోడిగుడ్డు రబ్బర్ ముక్కున్నట్టుంది, మా ప్లాస్టిక్ ముక్కున్నట్టుంది, అది ఉడకబెట్టింది, అది పాడైపోయింది.
మెతకదనం లేవు. ఎందువల్ల ఏమో తెలియదు కానీ వంద రూపాయలకి పదిహేను గుడ్లు అయితే వచ్చినాయి కానీ వాటిలో ఉడకబెట్టిన తర్వాత ఎన్ని పోతాయి, ఎన్ని ఉంటాయో తెలియదు ఇప్పటికే.
అంతా ఈ కోళ్ళు కోడిగుడ్లలో కూడా మార్పు చెందుతుంది, టెక్నాలజీ పెరిగిపోయింది. కోడిగుడ్డు పులుసు అయితే సూపర్ సూపర్గా ఉంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే మీ ఇష్టం. ఉంటా. Thank you, bye. ఆపేసి.